రాయచోటి మున్సిపాలిటీకి ఒకటి, రాజంపేట మున్సిపాలిటీకి ఒకటి, మదనపల్లె మున్సిపాలిటీకి ఒకటి, రామసముద్రం మండలంకి ఒకటి, వీరబల్లెకి ఒకటి, బి కొత్తకోట రూరల్కి ఒకటి, నిమ్మనపల్లి మండల్కి ఒకటి, తంబళ్ళపల్లి మండల్కి ఒకటి, నందలూరు మండల్కి ఒకటి, కలకడ మండల్కి ఒకటి, పీలేరుకు ఒకటి. So
Yellow 6, blue 3, yellow 6, blue 3, 11 11.
దీని మీద పెట్టి ఫోటో తీస్తాం సార్.
కల్లుగీత కమ్యూనిటీకి సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనల మేరకి సో మనకున్నటువంటి మన జిల్లాకి అలాట్ అయినటువంటి 11 షాపులు కూడా, వైన్ షాపులు కూడా ఆ కల్లుగీత కమ్యూనిటీలో ఉన్నటువంటి సబ్ క్యాస్ట్లు గౌడు, ఈడిగ, గౌడ అండ్ గౌండ్ల, సో ఈ 4 ఉపకులాలకు సంబంధించి మళ్ళీ ఎక్కడెక్కడ రాయచోటి మున్సిపాలిటీ, మదనపల్లి, రాజంపేట, అలాగే ఆయా మండలాల్లో 11 షాపులు ఎక్కడెక్కడ అనేది కూడా ఇప్పుడు మీ అందరి ముందు డ్రా చేసి కేటాయించడం జరిగింది.
గౌండ్ల.
ఈ ప్రాసెస్ మొత్తం కూడా ట్రాన్స్పరెంట్గా, ఓపెన్గా, సో ఆ కులాలకు సంబంధించిన పెద్దలు మరియు అలాగే ప్రజాప్రతినిధులు కానీ అలాగే మీడియా వారందరి సమక్షంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ చేయడం జరిగింది. ఆ అలాట్మెంట్ కూడా మీకు అందరూ చూశారు, వీడియోగ్రఫీ కూడా చేసుకున్నారు. మళ్ళీ దాని సర్టిఫైడ్ కాపీ కూడా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మీ అందరికీ అందిస్తారు. Thank you.